జేసునాథుని తిరు హృదయం పూజిత మాసము. ఏడవ రోజు దివ్య హృదయము, దీనత్వము, సర్వం యేసుమయం. యేసునామ సంకీర్తనములో లెక్కకు మించిన సుగుణాలు ఉన్నాయి. యేసే ప్రేమం, యేసే క్షేమం, యేసే తెరవు, యేసే నిత్యం, యేసే సత్యం, యేసే జీవం, యేసే జ్ఞానం, యేసే మార్గం, యేసే మనశ్శాంతం, యేసే పరంధామం, యేసే భగవన్నామం, యేసే సద్గురువు, యేసే సుఖదాయం, యేసే సుగుణం, యేసే జగదీశం. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రభుయేసు పుణ్యగుణములు చాలా ఉన్నాయి. ఆ పుణ్యగుణములను అనుసరించి ఆయనపై మన ప్రేమను చూపుటలో దివ్య హృదయము మీది భక్తి ప్రస్ఫుటమవుతుంది. ఈ పుణ్యములలో దీనత్వం అనెడి పుణ్యమును విశేష విధముగా యేసు దివ్య హృదయము చూపించుచున్నది. దీనత్వము కలిగి ఉంటేనే యేసు తిరు హృదయమునకు దగ్గరవ్వగలము. ఫిలిప్పీ రెండు అధ్యాయం ఒకటి వచనాలు పదకొండు వరకు చదివితే యేసు దీనత్వం మనకు బోధపడుతుంది. స్వార్థముతోగాని అహంభావముతోగాని ఎట్టి పని చేయకుడు. వినయాత్ములై ఇతరులను మీ కంటే అధికులుగా భావింపుడు. ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయముగలవాడై మరణము వరకు శిలువపై విధేయుడాయెను. అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను. ఈలాంటి దీనత్వం ద్వారా వచ్చే శాంతి, సంతోషము, తృప్తి, పవిత్రత ఎంతో భిన్నమైనదని గ్రహిస్తాము. వినయము, దీనత గొప్పవాని గుణము. కుమారా, నీవు చేయు పనులన్నింటను వినయముతో మెలగుము. బహుమతులిచ్చువానికంటే గూఢ వినయవర్తనుని నరులు అధికముగా మెచ్చుకొందురు. నీవు ఎంత అధికుడవో అంత వినయవంతుడవు కమ్ము. అప్పుడు ప్రభుయేసు దివ్య హృదయం మన్ననను బడయుదుము. గొప్పవారు పేరు ప్రసిద్ధులు కలవారు చాలా నుండి కలరు, కాని యేసు ప్రభువు దీనాత్ములకు తన రహస్యములను ఎరిగించును. ప్రభు యేసు మహాప్రభావము కలవాడయ్యు వినమ్రుల పూజలందుకొనును. లేదా సీరాపుత్రుడు యేసు గ్రంథం అధ్యాయం ఎనిమిది వచనాలు పదిహేడు నుంచి ఇరవై వరకు. మత్తయి సువార్త ఐదో అధ్యాయములో యేసు జన సమూహములను చూచి ఇలా ఇంటున్నారు: దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. మత్తయి సువార్త ఐదు అధ్యాయం వచనాలు మూడు నుంచి ఐదు వరకు. దేవుడు అహంకారులను ఎదిరించును, దీనాతులకు వినమ్రులకు కృపను అనుగ్రహించును. కావున యేసు దివ్య హృదయమునకు విధేయులు కండు. సైతానును వ్యతిరేకింపుడు. దేవుని ఎదుట మిమ్మును మీరు తగ్గించుకొనుడు. అప్పుడు యేసు దివ్య హృదయము మిమ్ము హెచ్చించును. యాకోబు గ్రంథం అధ్యాయం నాలుగు వచనాలు ఆరు నుంచి పది వరకు. ఇంకను యేసు ప్రభువు ఇలా అంటున్నారు: నేను సాత్వికుడును దైన్య హృదయుడను, నా యొద్ద నుండి నేర్చుకొనండి అని.
యేసు తిరు హృదయమునకు మితిలేని మహత్యమును, మనకు నీచత్వమున్నదని ఒప్పుకొనుటే దీనత్వము యొక్క ఔన్నత్యము. మనము ఎటువంటి మేలులు పొందియున్నను, లేక మనమెంత భోగ భాగ్యములు, సుఖాలు అనుభవించినను, అవి అన్నీయు మన యేసు ప్రభువు మనకు దయతో ఒసగిన మేలులే కాని వేరుకాదు. ఈ మేలులన్నిటినీ ఎలాగూ ఉపయోగించితిమని ఒకనాడు ఆ యేసు ప్రభువుకు లెక్క చెప్పవలయును. ఎందుకనగా ఆ మేలులన్నీ ఆయన సొంతమైనవి. మన సొంతమేదనగా మన పాపాలు, మన తప్పిదములు, ఇవికాక మన సొంతమైన దేమియు లేదు. కాబట్టి ఇతరుల కంటే యేసు ప్రభువు మనకు అధికముగా ఇచ్చియున్నందుచేత వారికి మాత్రమే మేలెరిగిన స్తోత్రము చేసి, పరులకన్నా మనమే మంచివారమని తలంచక ఇతరులను నిందించకూడదు. ఉదాహరణకు పరిసయ్యుడు సుంకరి ఉపమానమును గుర్తుచేసుకొనండి. పరిసయ్యుడు తన సత్రియలను పొగడి మెచ్చుకొని సుంకరుని నిందించాడు. సుంకరుడు దూరముగా నిలబడి ఆకాశమువైపు కన్నులెత్తుటకైనను సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. సర్వేశ్వరుని సముఖమున తనను తాను తగ్గించుకొన్నాడు. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని ఆ పరిసయ్యుడు కాదు. ఏలన తన్నుతాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును, తన్నుతాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ప్రభు యేసు తన శిష్యుల పాదాలు కడిగి చూపిన ప్రేమ సేవాతత్పరత భావానికి దీనత అనుసరింపవచ్చులేని మ్రాను క్రింద పడిపోవులాగున దీనత్వములేని ఏ పుణ్యము నిలువజాలదు. పునీత గ్రెగోరిగారు అంటున్నారు, దీనత లేకయే తక్కిన పుణ్యములను చెప్పువాడు పెనుగాలి వీచునప్పుడు తెరచిన చేతితో తేలికైన భూసిని కాల్చి ప్రయాసపడువానికి సమానమా? అంతేకాదు, మోక్షరాజ్యములో ప్రవేశించుటకు దీను అత్యావశ్యమనుచున్నారు. అపోస్తులైన పునీత అరుళప్పగారు చెప్పినలాగు, సర్వేశ్వరు అహంకారులను అసహించెదరుగాని దీనతగల వారికి తన వరప్రసాదములు ఇచ్చుచున్నారు అనిరి. కాబట్టి దీనత పునీతులకు మాత్రము అవసరమనియు సాధారణ క్రైస్తవులకు అవసరము లేదని చెప్పుట గొప్ప తప్పు. యేసు బెత్లహేముపురిలో పశువుల కొట్టమున పుట్టి ముప్పది సంవత్సరములు నజ్రేత్తూరిలో ఎవరును ఎరుగని సామాన్య వడ్రంగి పని చేయువాడై జీవించెను. పిమ్మట తన స్వమహిమను వెదకక తన శత్రువుల నుండి పొందిన నింద అవమానములను ఓర్పుతో అనుభవించాడు. మరీ ముఖ్యముగా స్లీవ మరణ శ్రమలు అనుభవించినప్పుడు యేసునాథుని దివ్య హృదయము, దీనత అనెడి పుణ్యమును పాటించి సుమాతృకనిచ్చాడు. లెక్కలేని నిందావమానములను పొంది దూషణ పరిహారకము వల్ల కలత చెంది హీనమైన స్లీవ మరణమునకు విధింపబడిన యేసునాథుడు బాధలన్నిటిని మనఃపూర్వకముగా గైకొని తన పితకు సమర్పించాడు.
ఇప్పుడు దివ్య సత్ప్రసాదమందు అప్ప రసగుణములలో తన మహిమ ప్రతాపమును యావత్తు మరుగుపరుచుచున్నాడు. యేసునాథుని దివ్య హృదయు దీనత, ఓర్పు కడు ప్రశంసనీయము మరియు ఆదర్శనీయమైనది. మనము కూడాను మనకు వచ్చు స్వల్ప నిందావమానములను యేసు దివ్య హృదయ ప్రేమ నిమిత్తము సహించుదముగాక. అద్భుత సంఘటన. యేసునాథుని దివ్య హృదయము మీది భక్తి దినదినాభివృద్ధి చెందుచున్నది. ఆ దివ్య హృదయమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుటకై అనేక క్రొత్త దేవాలయములు ప్రతిష్ఠించబడుట మహా ఆనందకరముగా ఉన్నది. దక్షిణ భారతదేశములో విహారయాత్రకు ఇంపైన కొండ ప్రదేశమునందు శాలికెనాల్ అను పట్టణము ఉన్నది. ఆ పట్టణములో అతి సుందరమైన పెద్ద దేవాలయము నిర్మించబడియున్నది. ఆ దేవాలయము యేసునాథుని తిరు హృదయమునకు అంకితము చేయబడియున్నది. ఆ గుడిలో అందమైన యేసు తిరుహృదయ స్వరూపము ఆవిష్కరించబడి అనేకమంది భక్తులను ఆకర్షించుచున్నది. చుట్టుప్రక్కల గ్రామస్తులు ఈ స్వరూపము వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో ప్రార్థించేవారు. వారి యొక్క విన్నపాలన్నిటినీ ఆలకించి యేసు దివ్య దయము వరప్రసాదాలను అనుగ్రహించి పరుస్తుంటారట. అది ఇప్పుడు ఒక గొప్ప పుణ్యయాత్రా స్థలముగా మారిపోయినది. ఆ దేవాలయమునకు రెండు మైళ్ల దూరములో మరొక దేవాలయము ఉన్నది. ఆ దేవాలయము దేవమాత మోక్షారోపణ పుణ్యక్షేత్రముగా ప్రసిద్ధిగాంచియుండెను. ఈ దేవమాత గుడి నుండి భక్తులు బయలుదేరి పెద్ద బజారుగుండా ప్రదక్షిణము చేయుచు, జపదండను చెప్పుకొనుచు, పాటలు పాడుకొనుచు ఎంతో భక్తిగా యేసు తిరు హృదయ దేవాలయమునకు పోవుదురు. అక్కడ తమ వేడుదలను, కానుకలను తిరు హృదయమునకు అర్పించుదురు. మరుసటి దినము పెద్దపాటల పూజను చూచి దివ్య సత్ప్రసాదమును లోకొనెదరు. ఆ పిమ్మట మరల ముందు వచ్చిన ప్రకారమే దేవమాత గుడికి ప్రదక్షిణముగా పోవుదురు. ఎక్కడెక్కడైతే యేసు తిరు హృదయమును పూజించెదరో ఆ స్థలములకు విస్తారమైన పరప్రసాదములను కుమ్మరించెదనని యేసునాథుడు పునీత మార్గరేటమ్మకు వాగ్దానమిచ్చినలాగున కొడైకెనాల్ పట్టణమునందును ఆయన వాగ్దానము నెరవేరుచున్నది. ప్రతి సంవత్సరము వేలాది మంది భక్తులు ఈ తిరుహృదయ దేవాలయమును సందర్శించి పూజలు సమర్పించి మారుమనస్సు పొంది రక్షించబడుటను చూసి అక్కడ గురువులు ఆనందించుచున్నారు. అజ్ఞానాంధకారములో మునిగియుండు కుటుంబములు రక్షణ మార్గమును అవలంబించుచున్నారు. యేసు తిరు హృదయ మహిమ మరువలేనిదిగా మారిపోయింది. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం: నీవు చేయు ప్రతి సత్క్రియ వల్ల నీకు లభించు జ్ఞాన ఫలము పోగొట్టుకొనకుండునట్లు నీవు వాటిని ఇతరులకు తెలియకుండా రహస్యముగా చేయుము. సుకృత జపము. శాంతమును దీనత్వముగల యేసువా, నా హృదయము మీ దివ్య హృదయమునకు పోలియుండులాగు చేయనవధరించండి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయం నాకు ఒప్పియుండినట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి.